తన భర్త తనకి దక్కుతాడా?
ఆ,
బోటు బయటికి తీశారు.
ఆ,
లోపలి శరీరం రెబకాది కాదంటే బోటు లోపలి రంధ్రాలు తలుపులు మూసుకుపోవడం చూస్తే ప్రమాదవశాత్తు చనిపోలేదు, ఆత్మహత్య అయి ఉంటుందని పంచాయతీ తీర్పు చెప్పి.
ఆ, ఆ,
రెబకా ఆత్మహత్య చేసుకుందా? రెబకాకి ఆర్థికమైన చిక్కులున్నాయా? భర్త ప్రేమించడా?
ఆ.
దేనికి ఆత్మహత్య? ఆమెకు ఆత్మహత్య చేసుకునే అవసరమేమో?
అమ్మా, బాగానే ఉన్నానమ్మా, బాగానే ఉన్నానని చెప్పు తాతగారికి.
ఆత్మహత్యని గట్టిగా తీర్పు చేయకుండా ఉన్నాయి పైకి రెబకాకు నిష్కలకంగా అన్యోన్యంగా, అందుకే ఎవరికి ఇది హత్య అని ఉంటుందని అనుమానం కల అని. అటువంటి అనుమానం కలిగిన మనిషి ఒక్కడే, అతడే పావల్.
ఆ, ఆయన కులాసాగానే ఉన్నారు.
పావల్ రెబకాకి దూర బంధువు కాని ప్రియుడని కానీ లోకానికి.
ఆ, శాంతి చేరాడమ్మా.
రెబకా అసలు జీవితం ఇటు పావల్కు అటు భర్తకి ఇద్దరికి, రెబకాకి భర్తకి మధ్య ఎటువంటి సంబంధం లేదని, అసలు జమీందారికి రెబకా అంటే అసహ్యమని పావల్కి.
ఎట్లా ఉన్నాడు అశోక్? బాగానే ఉన్నాడా? ఉమ్,
అదీ కాక రెబకా లండన్ నుంచి వచ్చిన రోజు అంటే ఆమె రోజుల్లో చివరి రోజు పావల్ని రమ్మని తను అర్జెంటుగా కలుసుకోమని 8 నెలల ఉంటే రెబకా చనిపోయినప్పటి అందరూ అనుకున్నట్టే ఆమె ప్రమాదవశాత్తు సముద్రంలో పడి చనిపోయిందని పావల్ కూడా.
సరే తల్లి, నమస్కారం.
కానీ బోటు దొరకడం పంచాయతీదారు ఆత్మహత్యే తప్ప ప్రమాదం వల్ల కాదని చెప్ప.
అలాగే,
వీటితో పావెల్ రెబకా ఆత్మహత్య చనిపోలేదని, హత్య చేయబడ్డదని అనుమానం కలుగు.
సరే. సరే అమ్మా,
జమీందార్ భార్యను హత్య చేశాడంటే ఎవరు లోకం దృష్టిలో వాళ్ళది ఆదర్శ దాంపత్యం.
అలాగే అలాగే, నమస్కారం నమస్కారం.
ఒకవేళ జమీందారు హత్య చేశాడని తన వద్ద ఉన్న ఉత్తరం వల్ల, తన సాక్ష్యం వల్ల నిరూపించిన లాభం లేదు.
ఆ,
జమీందారికి శిక్ష పడుతుంది. అందువల్ల పావల్కు ఒరిగేది.
ఆ,
ఈ వంక పెట్టుకొని జమీందార్ దగ్గర నుంచి డబ్బు గుంజాలి, అది పావల్ పని.
సరే అమ్మా.
సాక్షులు వాదనలు అన్నీ అయ్యాక కోర్టులో రెబకా ఆత్మహత్య చేసుకుందని తీర్పు చెప్పు. ఎందుకు చేసుకుందని కారణాలు వెతకలేదు ఎవరు. 8 నెలల క్రితం జరిగిన కేసు అందరూ ఒకసారి అంత్యక్రియలు జరిగిన రెబకా విషయం సహృదయుడు దయామయుడు అయిన జమీందారు వ్యక్తిగత జీవితం బయట లాగటానికి ఎవరు ఇష్టపడ్డా అందువల్ల ప్రయోజనం ఏమీ లేదు. కానీ ఆ వ్యక్తికి మటుకు ఆ తీర్పు తృప్తికరంగా లేదు. అతనే పావల్. కేసు పూర్తయిన రోజున సాయంత్రం రెబకా చివరిసారిగా రాసిన లేఖ తీసుకొని జమీందార్ని బెదిరించడానికి వచ్చి, జమీందారికి పావలంటే మొదటి నుంచి అదిగాక ఆ బెదిరింపులకు అంతం కూడా ఉండదు. అందుకు ఇన్స్పెక్టర్ సాయంతో పావల్కి రాసిన రెబకా లేఖ ప్రకారం ఆమె ఆనాడు లండన్లో ఏ ఏ పనులు చేసి ఎక్కడెక్కడికి వెళ్ళింది వెతకడం మొదలు పెట్టి రెబకా రాసుకున్న డైరీలో ఒక టెలిఫోన్ నంబర్ కనుక్కు 8 నెలల క్రితం రెబకా ఆ టెలిఫోన్ నంబరు గల ఇంటికి ఎందుకు ఆ పని మీద వెళ్ళిందో తెలుసుకుంటే దాన్ని బట్టి ఆత్మహత్య అవునో కాదో.
ఆ నెంబర్ కనుక్కో. మర్నాడు ఉదయం లండన్కు ప్రయాణం. ఆ టెలిఫోన్ నంబర్ మీద అదృష్ట దురదృష్టాల ఆధారం. ఆ నెంబర్ గల వ్యక్తి ఏం చెబుతాడో ఆ వ్యక్తి వల్ల తన జీవితాన్ని, భర్త హృదయం, భర్త ఏమవుతుంది, తెల్లారి కలుసుకునే ఒక వ్యక్తి మీద తన భవిష్య ఆధారం. అటువంటి సమయంలో భర్తని వదలి ఉండగలదా? మర్నాడు ఉదయం అతని భార్య, ఇన్స్పెక్టర్ పావెల్ అంతా లండన్కి. వెతికి వెతికి ఒక టెలిఫోన్ నంబర్ గల వ్యక్తి. అతను డాక్టర్, స్త్రీల వ్యాధుల్లో స్పెషలైజ్ చేసిన వాడు. 8 నెలల క్రితం ఆ డాక్టర్ దగ్గర ఫలానా రోజున వచ్చిన ఒకానొక పేషెంట్ గురించి వివరాలంటే డాక్టర్ పాత ఫైల్స్ తిప్పి ఆమెకు తీసిన ఎక్స్రేలతో సహా చూసి ఆ మనిషి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతోందని, కొన్ని నెలల్లో బాధ నుంచి విముక్తి కాకడం తప్ప మృత్యువుకు వెళ్ళిపోతుందని పేషెంట్ ముఖం మీదనే ఆనాడు ఈ రోగ లక్షణాలన్నీ చెప్పాటట. అటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకునేందుకు అవకాశం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది, అందుకు సందేహం లేదన్నాడు. ఆ మాట జమీందారు కానీ పావెల్ కానీ జమీందారు భార్య కానీ అందరినీ ఆశ్చర్యం చేసి రెబకా ఆఖరుకు మరణంలో కూడా భర్తకు నిజం చెప్ప, మృత్యుముఖంలో కూడా అబద్ధం. ప్రాణ సమానంగా చూసుకున్న మాండర్లీ భవంతి చుట్టూ ఉన్న సుందరమైన ఇవన్నీ ఆ రాత్రి లండన్ వస్తున్న జమీందారు దంపతులకు మంటలుగా అగ్నిదేవుడి 1000 నాల్కలుగా అబద్ధాలకు విలయమైన ఆ భవంతి, అందులో అబద్ధాలతో పాటు రెబెకా నీడతో పాటు భస్మ. అటువైపు కారు తిప్పకుండా దూరాల్లో అబద్ధాలు నైత్యాలు లేని దూర తీరాల్లో నిర్మల హృదయం గలది సామాన్యమైన అమ్మాయి కొత్త జీవితంలోకి ప్రయాణం సాగించాడు జమీందారు. ఇదే రెబెకా నవలను కుదించి రాయటం సాధ్యం కాదు. ఎందుకంటే నవలలో భయం, బాధ, జమీందారు భార్యలో అమాయకత్వం, మ్యాండర్లీ తోటలోని సౌందర్యం, డి మ్యారియర్ రాసిన 400 పేజీల కథ పుస్తకం చదివితే కానీ తెలుసుకోలేరు. దీనితో అంటే 9వ భాగంతో శ్రీమతి మాలతీ చందూర్ గారు పాశ్చాత్య నవలా పరిచయం అయిపోయింది. రేపటి నుంచి కొత్త విషయం, కొత్త లోకంలోకి వెళ్దాం. బస్.